sirikonda మండల కేంద్రంలో మాదిగ సంఘాల యునైటెడ్ ఫ్రంట్ రాష్ట్ర అధ్యక్షులు కొక్కెర భూమన్న మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 30 సంవత్సరాలుగా ఎంఆర్పీఎస్ ఉద్యమంలో వర్గీకరణ సాధన కోసం పనిచేసిన ఎంఆర్పీఎస్ నాయకుల అభివృద్ధికి ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు మందకృష్ణ మాదిగ ఏనాడు సహకరించి ఆదుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. 30 సంవత్సరాల నుండి ఎంఆర్పీఎస్ మాదిగ జాతి కోసం పనిచేసిన ఎంఆర్పీఎస్ నాయకులకు అన్ని రాజకీయ పార్టీల నుండి ఎంపీ టికెట్లను ఇప్పించడానికి మందకృష్ణ మాదిగ ఎందుకు డిమాండ్ చేయలేదన్నారు. మాదిగలను మోసం చేసిన పార్టీ బీజేపీకి ఓట్లు వేయాలని మందకృష్ణ మాదిగ చెప్పడం బాధాకర విషయం అన్నారు. ఒక మాదిగలే కాదు, యావత్ దళిత జాతి కాంగ్రెస్ కు ఓట్లు వేసి గెలిపించుకోవాలని విజ్ఞప్తి చేస్తూ కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పార్టీ, అందుకే మనమందరం ఏకమై కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డిని ఓట్లేసి గెలిపించుకోవాలని పిలుపునిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో rural incharge Lingampalli Poshanna, Armoor incharge Bachapalli Devaiah, Botla Gangaram తదితరులు పాల్గొన్నారు.
మాదిగ సంఘాల యునైటెడ్ ఫ్రంట్ ఆధ్వర్యంలో ఈ జరిగే పార్లమెంటు ఎన్నికల్లో మా సంఘాల తరఫున కాంగ్రెస్ పార్టీకే మద్దతు తెలుపుతా ఉన్నాం. మరి ఈరోజు బీజేపీకి కొంతమంది మాదిగలను మభ్యపెట్టేందుకు మాదిగలంతా బీజేపీకే ఓట్లు వేయాలని చెప్పేసి ప్రచారం చేస్తూ ఉన్నారు. వారికి మేము ఒక 2-3 ప్రశ్నలు వేస్తూ ఉన్నాం. మీకు ఒక పార్టీ ఉంది, ఆ పార్టీ పేరు MSP party, Mahajana socialist party. మరి ఆ పార్టీ నుంచి ఎంతమందికి మాదిగలకు బీఫాములు ఇచ్చి ఎమ్మెల్యేలను చేశారు, ఎంపీలను చేస్తారు. సరే, గెలుపు ఓటములు అనేటి సహజం, అది ఎవరేం చెప్పలేము. కానీ కనీసం వారిని మాదిగలను మీ పార్టీ తరఫున ఎందుకు టికెట్లు ఇచ్చి నిలబెట్టలేకపోతా ఉన్నారు? ఈరోజు కృష్ణమాదిగన్న గారు, మీరు ఒక మహత్తరమైనటువంటి ఉద్యమ చరిత్ర గల వ్యక్తులు. మీ మూలంగా నేను మాదిగ అని చెప్పుకునే స్థాయికి మేము వెళ్ళాం, దానికి మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. కానీ ఈరోజు ఒక మనువాద పార్టీ, ఒక మతతత్వ పార్టీ మీరు మద్దతు ఇవ్వడం అనేది చాలా విచారించదగ్గ విషయంగా మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 10 ఏళ్ల లోపల అనేక మీటింగులు చేశారు. వెంకయ్య నాయుడు గారిని పిలిచారు, మన పెద్ద పెద్ద కేంద్ర మంత్రులను పిలిచారు. మరి అనేక సందర్భంలో ఎస్సీ వర్గీకరణ చేస్తాము, అయిపోయింది, ఇక లాస్ట్ అనే కోణంలోనే మాదిగలను మోసం చేయడం జరిగింది. మొన్నటికి మొన్న ప్రధానమంత్రి గారిని పిలిచి లక్షలాది మంది మాదిగల సమక్షం లోపల వర్గీకరణ చేస్తాం, వర్గీకరణకు నేనే పెద్ద దిక్కుగా ఉంటా, నేనే పెద్దన్న పాత్ర పోషిస్తా అని చెప్పించి మోడీ గారు మరి చివరికి ఒక కమిటీ పేరు మీద మాదిగలను మోసం చేసిండు కానీ వర్గీకరణ చెయ్యలేదు. మరి వర్గీకరణ కోసం అనేక దఫాలుగా గతంలో లోకూర్ కమిషన్ వేసిండ్రు. లోకూర్ కమిషన్ కూడా మాదిగలకు అన్యాయం జరుగుతుంది, మాదిగ ఉపకులాలకు అన్యాయం జరుగుతుందని స్పష్టంగా పేర్కొన్నారు. చంద్రబాబు నాయుడు పీరియడ్లో జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ వేశారు. ఆ కమిషన్ కూడా మాదిగ, మాదిగ ఉపకులాలకు అన్యాయం జరుగుతుందని చెప్పారు. ఆ తరువాత ఉషా మెహ్రా కమిషన్, ఆ ఉషా మెహ్రా కమిషన్ కూడా స్పష్టంగా మాదిగ, మాదిగ ఉపకులాలకు రిజర్వేషన్లు అందట్లేదు, మరి ఎస్సీ వర్గీకరణ చేస్తే వాళ్ళు బాగుపడతారని రిపోర్ట్ ఇచ్చిన సంగతి మీరందరికీ తెలుసు. మరి ఈరోజు కమిటీల పేరు మీద కాలయాపన చేస్తున్నారు. మరి డైరెక్ట్గా ఉషా మెహ్రా కమిషన్ కావచ్చు, లోకూర్ కమిషన్ కావచ్చు, జస్టిస్ రామచంద్రరావు కమిషన్ కావచ్చు, ఇవి తీసుకొని ముంగటున్న ఫైల్ దగ్గర పెట్టుకొని ఎస్సీ వర్గీకరణ చేస్తే అయిపోయేదాన్ని ఒక ఆర్డినెన్స్ ద్వారా తీసుకొచ్చి వర్గీకరణ చేసేదాన్ని మళ్ళీ కమిటీ పేరు చెప్పి మాదిగలను మోసం చేయడమే బీజేపీ కుట్ర. మరి దీనికి మరి వీళ్ళు ఎట్లా మద్దతు ఇస్తారో మాదిగ జాతికి తెలియకపోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి అంతేకాకుండా ఈరోజు బీజేపీ పరిపాలిస్తున్నటువంటి రాష్ట్రాలు, బీజేపీ పరిపాలిస్తున్నటువంటి రాష్ట్రాలు గుజరాత్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, చిట్ట చివరికి ఈ మధ్యనే మనకు కళ్ళకు కనిపించినటువంటి రాష్ట్రాలు మణిపూర్. మరి ఇక్కడ దాడులు దళితులపై ఏ విధంగా జరుగుతూ ఉన్నాయి రోజు మనం చూస్తూనే ఉన్నాం. ఒక పక్క పెళ్లి చేసుకుని గుర్రంపై ఊరేగితే ఉత్తరప్రదేశ్లో సచ్చేదాకా కొట్టిన సంగతి మర్చారా? ఇంకో పక్క గుజరాత్లో నీళ్లు తోవుంటి పోయే వాళ్ళు ఒక తోటకాడ నీళ్లు తాగితే వివస్త్రాలను చేసి బహిరంగంగా వాళ్ళను ఊరేగింపు చేసిన సంగతి వీళ్ళు మర్చారా? అంతేందుకు, మొన్నటికి మొన్న రాజస్థాన్ లోపల దళిత యువకులు బైక్ పై పోతే ఊరంతా వచ్చేసి అక్కడ ఆర్ఎస్ఎస్ మనువాదులంతా కలిసి జై శ్రీరామ్ అనుకుంటూ వారి బొక్కలు ఇరిగేదాకా కొట్టిన సంగతి ఈ రోజు బీజేపీకి మద్దతు ఇస్తున్నటువంటి మాదిగ నాయకులకు తెలియాలని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం. మరి ఇట్లాంటి విషయం లోపల ఇది ఒక ప్రజాస్వామ్య దేశం కాబట్టి ఈ ప్రజా రక్షణ కోసం ఒక కాంగ్రెస్ పార్టీ నిలబడుతుందనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీకి మా మాదిగలంతా ఓట్లేయాలని చెప్పేసి మేము ప్రధానంగా మాదిగలను కోరుతా ఉన్నాం.